నంద్యాల జిల్లాలో YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. నంద్యాల పట్టణం 6వ వార్డు నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఇక ముందుగా తండ్రి మాజీ మంత్రి శిల్పమోహన్ రెడ్డి, చిన్నాన్న శ్రీశైలం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డిల ఆశీస్సులను తీసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి సమర శంఖరావాన్ని పూరించారు. ప్రచారంలో భాగంగా వైసీపీ ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి రానున్న ఎన్నికల్లో తమను మరోసారి ఆశీర్వదించాలని రవిచంద్ర కిషోర్ రెడ్డి కోరారు.
27 మార్చ్ మంచి ముహూర్తాన ఎప్పుడు కూడా నంద్యాలలో ఎలక్షన్ క్యాన్వాస్ మొదలు పెట్టాలంటే దేవుని మూలగా పిలిచే 6వ వార్డులో స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టిన ప్రతిసారి కూడా సక్సెస్ అవుతూ వచ్చాం. మరి ఇదే సక్సెస్ ని ఈసారి కూడా కొనసాగిస్తామని చెప్పేసి పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో ఈ రోజు బయలుదేరాము. మరి జగనన్న ప్రచార యాత్ర కూడా ఈ రోజే మొదలవుతుండడం, మరి ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మన YSRCP పార్టీ ఈ 5 సంవత్సరాల పాటు చేసిన పనుల గురించి, అందించిన సంక్షేమం గురించి, చేపట్టబోతున్నటువంటి పనుల గురించి కూడా ప్రజలకి తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంటింటికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు విద్యలో కావచ్చు.